తెలంగాణలో బీఆర్ఎస్ బలమైన రాజకీయ పార్టీ. వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ. kcr రాజకీయ చాణక్యుడు. ఆయన కాంగ్రెస్ టీడీపీలో పనిచేసిన అనుభవం ఉన్నవారు. అర్ధ శతాబ్దానికి ఆయన రాజకీయం చేరువవుతున్న నేపథ్యం ఉంది. కేసీఆర్కి జగన్కి మధ్య మంచి అనుబంధం కూడా ఉంది. అది రెండు వేల పద్నాలుగు ముందు నుంచి కొనసాగుతోంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో మూడు సార్లు ఏపీలో జగనే వస్తారని బీఆర్ఎస్ నేతలు జోస్యాలు కూడా చెప్పారు. అయితే అది ఒక్కసారి నిజమైంది. బీఆర్ఎస్కి ఏపీలో జగన్ అధికారంలోకి రావాలన్న కోరిక ఉందని మాత్రం అందరికీ అలా బలంగా తెలిసిపోయింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఏపీకి సీఎం అయ్యాక kcr ప్రమాణ స్వీకారానికి వచ్చారు. ఆ తర్వాత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరూ ఐదేళ్లు సామరస్యంగానే గడిపారు. ఇక ఒకేసారి ఇద్దరు ఓటమిని చవిచూశారు. ఇక ఇప్పటికీ ఈ రెండు పార్టీల మధ్య సయోధ్య కొనసాగుతూ వస్తోంది. తాజాగా బెంగళూరులో జగన్, కేటీఆర్ ఒక కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఇద్దరు కలిసి కూర్చొని ముచ్చట్లు మాట్లాడుకోవడం కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదిలా ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సహజంగానే జగన్ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉంటారు. దాంతోపాటు సీఎం Revanthreddy టీడీపీ నుంచి వెళ్లి కాంగ్రెస్లో చేరిన వారు. ఆయనకు చంద్రబాబుతో మంచి రిలేషన్స్ ఉన్నాయని ప్రత్యర్థులు ప్రచారం చేస్తారు. అయితే తనకు ఒకనాడు రాజకీయంగా సహచరుడు బాబు అని Revanthreddy ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ ప్రచారం అయితే ఆగడం లేదు. ఇక వైసీపీ అయితే మాత్రం ఇదే భావనతో ఉంది. అందుకే అక్కడ ప్రతిపక్షంలో ఎటు స్నేహం ఉంది కాబట్టి బీఆర్ఎస్తోనే మంచిగా ఉంటూ వస్తోంది. అయితే ఇది వైసీపీకి ఏపీ రాజకీయాల్లో ఎంతవరకు మేలు చేస్తుంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ఏపీ రాజకీయం అంతా కుల సమీకరణల మీద ఆధారపడి సాగుతుంది అన్న సంగతి తెలిసిందే. ఏపీలో అయితే బలమైన వెలమ సామాజిక వర్గం chandrababu naidu నాయకత్వంలోని టీడీపీతోనే ఉంది. అందులోని మెజారిటీ నాయకులు సైతం కీలక పదవుల్లో ఉన్నారు. దాంతో బీఆర్ఎస్తో చెలిమి వల్ల ఆ సామాజిక వర్గం నుంచి ఎంతో కొంత వైసీపీ వైపు చూస్తోందా అంటే ఆలోచించాల్సిన అవసరం ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇంకా వైపు చూస్తే రెడ్డి సామాజిక వర్గం ఏపీలో వైసీపీకి మద్దతుగా ఉంటూ ఆ పార్టీకి ఆక్సిజన్గా ఉంటుంది. కానీ తెలంగాణలో చూస్తే కాంగ్రెస్ వైపు రెడ్లు ఉన్నారు. వారంతా రేవంత్ రెడ్డికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిపించారు. తమ వారు సీఎం పదవిలో ఉండాలన్న ఆకాంక్ష వారిలో ఉండడం కూడా మరో కారణమని చెప్పాలి. పైగా బీఆర్ఎస్లో పెద్దగా ప్రాధాన్యత తమకు దక్కలేదని కూడా వారికి భావన ఉందని అప్పట్లో ప్రచారంలో ఉండేది. ఇక ఏపీలో ఉన్న రెడ్లు తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా ఉంటారని చెబుతున్నారు. అలాగే వ్యాపార వ్యవహారాలు అన్నీ చాలామందికి హైదరాబాద్ కేంద్రంగా ఉంటాయి.
ఈ క్రమంలో Revanthreddy కి వ్యతిరేకంగా వైసీపీ స్టాండ్ తీసుకోవడం అన్నది చాలామందికి ఆ ప్రధాన సామాజిక వర్గంలో నచ్చుతుందా అన్నది మరో డౌట్ అని అంటున్నారు. ఇంకా Revanthreddy విషయంలో అనుకూలంగా లేకపోయినా వ్యతిరేకంగా ఉండకుండా ఉంటే మేలన్న భావన కూడా చాలా మందిలో ఉందని అంటారు. మొత్తం మీద చూస్తే బీఆర్ఎస్తో చెలిమి ఏపీలో వైసీపీకి పెద్దగా ఉపయోగపడదు అన్న చర్చ అయితే జరుగుతోంది. కానీ శత్రువుకి శత్రువు మిత్రుడన్న రాజనీతిని వైసీపీ అనుసరిస్తోంది అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.